ఇది ఎన్ని రోజులు ఆయన వేసుకోవటి?
ఇరవై ఆరు రోజుల
ఆరు రోజులు ఆయన. ఏమైంది నీకు?
క్యాన్సర్ లేక పుండాయి ఇట్లా బొక్కలే వాడి మందులు క్యాన్సర్ రెండు నెలలు మూడు నెలలు అయిపోయింది.
క్యాన్సర్ క్యాన్సర్ అయింది. ఎన్ని రోజుల నుంచి ఉంది క్యాన్సరు? మూడు నెలల నుంచి క్యాన్సర్ ఉంది. ఏడికి హాస్పిటల్కి ఎక్కడ పోయినావు?
అది దాన్ని ఏమంటారుగా, హిమ్స్ హిమ్స్ హింస హింస హిమ్స్.
ఎక్కడ? కిమ్స్ కిమ్స్ హాస్పిటల్కి పోయినావు సికింద్రాబాద్. ఆడేమన్నారు?
ఇంకా తక్కువ అవుతుందని కిరాణా షాట్ పెట్టిన వారం రోజులు అక్కడ. ఇంకా పొద్దుగాల తొమ్మిదికి మా పొద్దుగాల తొమ్మిది మా రేట్లు రేపు తొమ్మిదికి ఇంకా టెన్కి మా మనకి తినబుద్ధి కాక ఇంకా మంటకి లేక పీకొచ్చాను రాకపోయేది.
ఇంతకుముందు అన్నం అన్నం తిన నీకు వస్తున్నానా? ఇప్పుడు ఇది ఎన్ని రోజులు వాడబట్టి?
ఇప్పుడు నేను తింటున్నా ఐదు రోజుల ఆరు రోజుల ఆరు రోజులు అయ్యేది
విఆర్ ఫోర్ వాడబట్టి ఈరోజు ఆరో రోజు. ఆరు రోజులకు అన్నం తింటున్నావు, నొప్పి తక్కువ అయింది.
తింటున్నా. తక్కువ ఉంది నిజంగా, జర తక్కువ ఉంది కానీ జర జర ఉంది ఇక జర గుంజ.
నిజం చెప్పు. ఇంకా జర జర అనేది అంటే నీకు ఆరే రోజులు అయింది కాబట్టి ఇంకొక ఆరు రోజులు అయితే నీకు ఏం చెప్పినా పదిహేను రోజులు చెప్పిన, ఇరవై ఒక్క రోజు చెప్పిన, పదిహేను కాదు ఇరవై ఒక్క రోజు వరకు నువ్వు ఎప్పటోళ్ళు అవుతావని చెప్పిన.
అవును అవును
అదే వారం రోజులకే ఆరు రోజులకే నువ్వు అన్నం తింటున్నావు.
చెప్పలేదు తింటున్నా పోకపోయేది.
ఇంతకుముందు కన్నం పోయిపోయేది, నొప్పికి తన్నాడుతుంటివి,
అవును, మంటలేసి వచ్చేది ఏడ్చేది.
ఏడ్చేది కదా. ఇప్పుడు ఏడుస్తలేవు, నిద్రపోతున్నావు.
ఏం లేదు, నా పోతున్నా.
ఓకేనా? మంచి.
సూదులుగా రెండు రోజులు రోజు ఇప్పుతున్నా, పొద్దున పొద్దున ఇస్తుంది, ఇప్పుడు రెండు రోజులు కూడా ఇస్తున్నా అంతే.
అప్పుడు ఇంతకుముందుకు నొప్పుల సూది రోజుకు పొద్దున పొద్దు కాదు నాలుగు సూదులు ఇప్పించుకునేది.
పొద్దున పొద్దున ఇది మంట వేయలేకపోయింది మనం. అవును, ఒక ఒక సూది ఇస్తుంది
ఇప్పుడు రెండు రోజులకు ఒక్క సూది ఇప్పించుకుంటున్నావు. ఇంకా ఇంక ఇంక ఈ డబ్బా అయిపోయినాక ఆ సూది కూడా వద్దంటావు.
అంతే.
ఓకేనా? ఇప్పుడైతే మంచిగా ఉంది నీకు, ఇది పనిచేస్తుంది.
మంచిగా
ఎన్ని రోజులు వాడమని చెప్పి
మంచిగానే ఉంది కానీ జర నోరు తెరవేస్తలేదు. ఇంక మళ్ళీ గోళీలు ఇంకా
ఎన్ని ఎన్ని రోజులు వాడమని చెప్పారు నీకు?
ఆరు రోజులు నీకు నీకు ఎన్ని రోజులు వాడమని చెప్పిన ఇది?
ఇంకా రెండు నెలలు మూడు నెలలు రావచ్చు ఇప్పుడు.
అట్లా కాదు, వన్ ఇయర్ సంవత్సరం వాడాలి.
సంవత్సరం సంవత్సరం అవును సంవత్సరం
మధ్యలో బంద్ చేయొద్దు. సంవత్సరం మొత్తం వాడు, మొత్తం పోయి మళ్ళీ ఎప్పటిలో అవుతావు.
అదే అదే సంవత్సరం వాడమన్నాను.
ఓకేనా?
ఓకే, ఏమని ఓకే.
మధ్యలో బంద్ చేయొద్దు. ఓకేనా? పైసల సంగతి విడిచిపెట్టాలి, వాడాలి, నీ రోగం నయమవుతుంది. ఇప్పుడైతే హాస్పిటల్ పోతలేవు కదా, రేడియేషన్ రేడియేషన్ పెట్టించుకోనికి ఏం పోతలేవు.
ఏం ఏం వదిలేను ఏం వదిలే ఏం వదిలేదు.
ఎన్ని వారాలు అయిపోక?
రెండు వారాలు అవుతుంది అంతే.
రెండు వారాల నుంచి ఇది వాడినప్పటి నుంచి ఇంకా బంద్, పోతలేవు.
మనం
Thanks చెప్పు దానికి, thanks చెప్పి.
విఆర్ విఆర్ ఫోర్కు thanks అని చెప్పు.
విఆర్ ఫోర్ thanks.
ఇది నన్ను నాకు బాగా చేసింది ఇది.
ఇది నన్ను మంచిగా బతి బతికించుకుంది.